అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వరాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. శ్రమ తగ్గుతుంది. కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త ప్రయత్నాలతో అనుకూలత ఏర్పడుతుంది. జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపార పరంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వ్యాపారంలో కృషి చేస్తారు. ఆధ్యాత్మిక అనుకూలత ఏర్పడుతుంది. సమర్థతతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆర్థిక పరంగా ఆనందకరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. మీ యొక్క మనోధైర్యం పెరుగుతుంది. ప్రోత్సాహకరమైనటువంటి మార్గాలు ఏర్పడిన ఉద్యోగపరంగా శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. అనుబంధాలు పెరిగిన, పనిభారం తగ్గును. సమర్థతతో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని గౌరవిస్తారు. స్నేహితుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా ధనలాభం ఏర్పడుతుంది. లోతైనటువంటి ఆలోచనలతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలం మీకు కొత్త మార్గాలను అన్వేషిస్తుంది. పెట్టుబడులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఉద్యోగపరంగా సమర్థతను పాటిస్తారు. సమాజంలో మాట విలువ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి బంధుమిత్రుల సలహాలు మార్గదర్శకంగా ఉంటాయి. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతుకు అనుకూలత ఏర్పడుతుంది. సంతోషకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. జీవితం ప్రశాంతంగా ఏర్పడుతుంది. సృజనాత్మకత ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. ఆశావాద దృక్పథంతో పనిచేస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక పరంగా అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. పట్టుదలతో మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. గ్రహబలం అనుకూలిస్తుంది. అదృష్టం వరిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. శుభ కార్యక్రమాల కొరకు అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మీ యొక్క తెలివితేటలతో లాభాలను ఏర్పరచుకుంటారు. కలహాలకు దూరంగా ఉంటారు. శాంతియుతంగా ముందుకు సాగుతారు. కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని అందిస్తాయి. వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు మీ యొక్క గౌరవాన్ని తెచ్చిపెడతాయి. వ్యాపార పరంగా శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యులతో కలిసి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆధ్యాత్మిక సాధనతో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు.
మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన అవకాశాలు చేజిక్కించుకుంటారు. ఇతరులతో సంతోషాన్ని పంచుకుంటారు. చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. సమయానికి నిర్ణయాలను తీసుకోవడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. మిత్రులతో కొత్త అవకాశాలను చర్చిస్తారు. కుటుంబానికి అవసరమైనటువంటి సానుకూల మార్పులను చేసుకుంటారు. ధైర్యంగా ప్రయత్నించి విజయాన్ని అందుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. శ్రమకు తగ్గించే అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక లాభాలు ఏర్పడిన ఇష్టమైనటువంటి వారితో ఆనంద క్షణాలను గడుపుతారు. అదేవిధంగా ఆనందకరమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యాపార ప్రణాళికలను విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సహకారం లభిస్తుంది. ధనలాభం ఏర్పడుతుంది. ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ యొక్క మనోధైర్యం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. అదేవిధంగా పట్టుదలతో ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక సానుకూలత మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సదుపాయాలు అనుకూలంగా ఉంటాయి. మనోధైర్యం మీకు అనుకూలంగా ఉంటుంది. చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కీలక విషయాలను చర్చిస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగమున చిన్నపాటి వివాదాలు తొలగిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారం సాఫీగా సాగున నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆశించిన విధంగా ఏర్పడిన చేపట్టిన పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారంలో నూతన అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాలలో తొందరపాటు పనికిరాదు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మిత్రులతో ఏర్పడినటువంటి మాట పట్టింపులు తొలగిన వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున నిరుద్యోగులకు ఆశలు ఫలిస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సంతాన వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. దీర్ఘకాలిక రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు ప్రాప్తి కలదు. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు పెరిగిన సమర్థవంతంగా పనిచేస్తారు. బంధువులతో ఏర్పడిన వివాదాలను పరిష్కరిస్తారు. విలువైనటువంటి వస్తు బహుమానాలను అందుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సమస్యల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చేపట్టిన పనుల్లో అవాంతరాలు తొలగిన ఉద్యోగాలలో శుభవార్తలు అందిన అనుకున్న దాన్ని సాధిస్తారు. సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన భూవాహనాలను కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.